ఇప్పుడున్న తరుణంలో ఇప్పుడని కాదు, ఆడవాళ్ళపై అత్యాచారాలు అనేవి ఎప్పటి నుంచో జరుగుతున్నా కూడా it's a confusing state అనమాట. That things got better or worse అనేది అర్థం కావట్లేదు. ఓ వైపు అమ్మాయిలకి మంచి ఆపర్చునిటీస్ వస్తున్నాయి, ఓవైపు ఇవి జరుగుతూనే ఉన్నాయి. సో పెరిగాయో తగ్గాయో తెలియట్లేదు, అలాంటి కన్ఫ్యూజన్ అనమాట. కానీ డెఫినెట్గా సినిమాలు అనేది ఏదైతే ఆ మీడియా అనేది ఏదైతే ఉందో డెఫినెట్గా రోల్ ప్లే చేస్తోంది ఎప్పటి నుంచో. బట్ ఒక సినిమాలో విలన్ హీరో ఇద్దరు ఉన్నట్టుగా ప్రతి సినిమాలో మంచి చెడు తీసుకునే వాళ్ళని బట్టి ఉంటుంది. సో ఆ రకంగా ఇలాంటి సినిమా చేయడం, దీని ద్వారా మంచి చెప్పే అవకాశం అందులో చాలా.